గోవాలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఫోర్ట్ ఇది. దీనికి చాలా చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర ఉంది ఈ ఫోర్ట్ కి. ఇది సాదా సీదా ఫోర్ట్ కాదు, ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది దాదాపు దీనికి ఒక నాలుగు శతాబ్దాల చరిత్ర ఉంది. నాలుగు శతాబ్దాలు అంటే మాటలు కావు, ఖచ్చితంగా ఇది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఈ పోర్టుకుంది. అయితే వాస్తవానికి ఈ పోర్ట్ వచ్చేసి మనకి ఏదైతే అరేబియా సముద్రం ఉంటుందో అరేబియా సముద్ర తీరంలో, అంటే ఈ తీర ప్రాంతం, అంటే ఈ ప్రాంతం పక్కన ఈ పోర్టును అనేది నిర్మించారు పోర్చుగీస్ వారు. పోర్చుగీస్ వారు పదహారు వందల పన్నెండవ సంవత్సరంలో ఆ టైంలో, అంటే ఎప్పుడైతే ఇక్కడ మన భారతదేశంలో మొఘలులు ఇంకా ఎవరైతే మన అంటే ఇంతకు ముందు మొఘలులు మొఘలులు కావచ్చు, మరాఠీలు భారతదేశాన్ని యావత్ భారతదేశాన్ని వీళ్ళిద్దరి పరిపాలిస్తూ ఉండేవారు. అయితే అందులో భాగంగా మరాఠీలు ఎప్పుడైతే మరాఠీల యొక్క అటాక్లు అప్పుడు భారతదేశం పైన చాలా ఎక్కువగా ఉంటాయి, అంటే మొఘలులు పాలిస్తున్న ప్రాంతాల పైన మరాఠీలు ఎక్కువగా అటాక్ చేస్తుండేవారు, మరాఠీ రాజులు. కాబట్టి ఇలాంటి కోటలన్నీ స్వాధీనం చేసుకుంటూ ఉండారు. కాబట్టి అంటే సముద్ర తీర ప్రాంతంలో వాళ్ళు సముద్ర మార్గంలో ఎవరైనా రాజులు అంటే ఎవరైనా వేరే ఆ రాజ్యానికి చెందినటువంటి రాజులు ఈ యొక్క గోవా పైన అటాక్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా దీన్ని దాటి రావాల్సింది. ఎందుకంటే ఈ సముద్ర మార్గంలో ఎవరు ఇక్కడికి ఎంట్రీ ఇస్తున్నారు అనేది కూడా ఇక్కడ నుంచే గమనించేవారు. దీనికి అలాంటి చరిత్ర ఉంది. వాస్తవానికి పోర్చుగీస్ వారు నిర్మించింది. ఇతర రాజులు ఎవరైనా ఈ రాజ్యం పైన దండెత్తి రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అంటే ఆ ఇక్కడికి వస్తున్నారా అనే విషయాన్ని కనుక్కోవడానికి మాత్రం ఈ పోర్టును నిర్మించడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆ బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలోకి ఎంటర్ ఇవ్వడము, ఇక బ్రిటిష్ వాళ్ళు దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఏదైతే ఈ పోర్టు సంబంధించిన చరిత్ర ఉందో ఈ పోర్టు దీని చరిత్ర మొత్తం బ్రిటిష్ వాళ్ళు పూర్తిగా దీన్ని అంటే వాళ్ళు జైలు లాగా మార్చేసుకున్నారు. వాస్తవానికి పోర్చుగీస్ వారు ఇంకా ఈ పైన ఈ ప్రాంతం ఉందా, ఈ ప్రాంతంలో లోపల ఇదంతా కూడా వాటర్ ట్యాంక్ లాగా యూజ్ చేసుకున్నారు. దాదాపుగా ఇరవై మూడు లక్షల క్యూసెక్ల నీళ్ళు, ఇరవై మూడు లక్షల లీటర్ల నీళ్లు అంత అంత కెపాసిటీ ఉన్నటువంటి ట్యాంకులను అయితే ఇందులో నిర్మించడం జరిగింది. వీటినే తర్వాత రానున్న అంటే తర్వాత తరాలు అంటే తర్వాత ఎవరైతే బ్రిటిష్ వారు భారతదేశంలోకి ఎంట్రీ ఇచ్చారో వాళ్ళు వీటిని జైలులాగా వాడుకున్నారు, కఠినమైనటువంటి జైలులాగా. ఇక మీరు చూస్తుండొచ్చు ఆ మూలల పైన కనిపిస్తున్నాయి కదా, ఆ మూలల పైన అవి మనకు జైళ్ళ మాదిరి కనిపిస్తుంది. అవి జైలు కాదు, అవి సొరంగ మార్గాలు. ఇంతకు ముందు అంటే కింది నుంచి ఆ లోతుగా ఏదైతే ఆ ప్రాంతాలు ఈ కోట గోడ ఏదైతే ఉందో కోట గోడలను కనీసం టచ్ కూడా చేయకుండా విదేశీ రాజులు ఎవరైనా దీనిపైన దండయాత్ర చేయాలనిపించినప్పుడు ఆ కోట గోడను కూడా టచ్ చేయలేనంత రీతిలో అంత అత్యద్భుతంగా అక్కడ వాళ్ళు ఆ కాలువ కాలువను తీసి అంటే చాలా లోతుగా దాదాపుగా రెండు స్తంభాల లోతు చెప్పాలంటే రెండు స్తంభాల లోతును వాళ్ళు తీసి కోట గోడల అంచుల్లో అలా ఈ కనిపించిన ఆ గోడ ఉందా, ఆ గోడ అవతల వైపు ఉంటుంది అది, అట్లా ఆ లోతుగా తీసి ఆ ప్రాంతంలోకి అంటే అక్కడ నుంచి అండర్ గ్రౌండ్ కి వెళ్ళడానికి ఆ మార్గాలను ఎన్నుకున్నారు. అయితే మీరు చూడొచ్చు ఇక్కడ నేను రైట్ సైడ్ చూస్తున్నాను కదా, ఈ రైట్ సైడ్ మీరు ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే కనిపిస్తుంది మనకు అక్కడ అక్కడ అది ఏదైతే అరేబియా సముద్రం ఉందో అరేబియా సముద్ర తీరం కనిపిస్తుంది మనకు ఆ ప్రాంతంలో. అంటే ఇక్కడ దానికి ఆనుకోనే ఈ పోర్ట్ అనేది ఉంటుంది. ఇక దీని చరిత్ర చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద చరిత్ర ఉంది. వాస్తవానికి ప్రజెంట్ ఇప్పుడైతే ఇక్కడ Goa GOA గవర్నమెంట్ దీన్ని టూరిజం ప్లేస్ గా కన్వర్ట్ చేసింది, టూరిజం ప్లేస్ గా మారిపోయింది. చూడొచ్చు మీరంతా, వీళ్ళంతా టూరిస్టులే మొత్తం ఇక్కడ వచ్చి వాళ్ళు చాలా హ్యాపీగా, అంటే సముద్ర తీరాన ఉంది కాబట్టి ఈ పోర్టుకు వచ్చి ఇక్కడ నుంచి అసలు అరేబియా సముద్రాన్ని చూస్తుంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ వ్యూ కూడా, ఆ వ్యూ పాయింట్ సూపర్ జబర్దస్త్ అనిపిస్తుంది. సో కాబట్టి మీరు కూడా ఈ ఇక్కడ గోవా వస్తే మాత్రం ఖచ్చితంగా మిస్ కాకుండా చూడాల్సిన ప్రదేశం ఏదైనా ఉందా గోవాలో అంటే ఖచ్చితంగా అది ఇదే అగ్వాడా ఫోర్ట్ అనే చెప్పుకోవచ్చు. ఈ అగ్వాడా ఫోర్ట్ ఖచ్చితంగా చాలా అద్భుతమైన చరిత్ర కలిగినటువంటి ఫోర్ట్ ఇది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి చూసి ఇంకా విజిట్ చేయొచ్చు. ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. గోవా గవర్నమెంట్ కూడా చాలా ఫెసిలిటీస్ కల్పిస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడికి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ విధానం బాగానే ఉంది, అన్ని సవ్యంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు గోవా వస్తే మాత్రం ఈ ప్రాంతాన్ని చూసి తరించండి. అంటే ఇక్కడ మనం అగ్వాడా ఏదైతే పోర్ట్ ఉందో ఈ అగ్వాడా పోర్ట్ అనేది, అగ్వాడా అంటే దాని మీనింగ్ ఏంటంటే, యాక్చువల్ మీనింగ్ ఏంటంటే యాక్చువల్ గా పోర్చుగీస్ భాషలో నీటి నిల్వ చేసే తొట్టె, అంటే నీటి నిల్వ ప్రాంతం. అంటే ఈ దాన్ని నీటి నిల్వ చేయడం కోసం ఉపయోగించుకున్నారు. అదే విధంగా పోర్చుగీస్ వారు ఎవరైతే పోర్చుగీస్ వారు ఉన్నారో పోర్చుగీస్ వారు ఈ డచ్ ఇంకా మరాఠా రాజులు ఏదైతే అటాకులు చేస్తున్నారో వాళ్ళ అటాక్ల నుంచి రక్షించుకోవడం కోసం అని చెప్పేసి ఈ యొక్క పోర్టును అనేది నిర్మించడం జరిగింది ఈ పోర్టుని. అయితే ఇది ఖచ్చితంగా ఏదైతే లైట్ హౌస్లు ఏవైతే అంటే ఆ లైట్ టవర్లు ఏవైతే ఉంటాయో ఆ లైట్ టవర్లలో వన్ ఆఫ్ the biggest, అంటే ఇది కూడా ఒక ప్రత్యేకమైనటువంటి టవర్ అనమాట. లైట్ టవర్లలో మనం వైజాగ్ లో చూసాం కదా, మన తెలుగు వాళ్ళం అయితే మోస్ట్ మనకు తెలిసింది ఆ లైట్ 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 హౌస్ కావచ్చు, లేక లేకపోతే ఆ లైట్ టవర్ అంటాం కదా, అలాంటిది ఇది కూడా. ఎందుకంటే దానికి సంబంధించి ఎవరైతే నావికులు ఉంటారో వాళ్ళ దిశానిర్దేశం గురించి, దానికి సంబంధించి ఆ సముద్ర మార్గంలో వాళ్ళు ఏ విధంగా ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది తెలుసుకోవడం కోసం నావికుల మార్గదర్శకాల కోసం కూడా దీన్ని ఈ లైట్ హౌస్ అయితే ఉపయోగించేవారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది కనిపించేదే అరేబియా సముద్రం అన్నమాట. ఈ చూడొచ్చు కోటను ఆనుకొని, ఈ కోటను ఆనుకుని ఒక సముద్ర తీర ప్రాంతంలో ఈ కోట గోడలు ఎట్లా బందోబస్తుగా కట్టినో చూడొచ్చు. ఈ రాక్ చూడొచ్చు మీరు, ఇది సముద్రానికి ఏ మాత్రం చెక్కు చెదరని రీతిలో చాలా అద్భుతంగా అసలు ఈ కోటను, ఈ కోట గోడలను ఈ విధంగా నిర్మించారు. మీరు చూసినట్లయితే ఇక చూడొచ్చు మీరు, ఇదంతా కనిపించేదంతా కూడా అరేబియా సముద్ర తీర ప్రాంతం ఇదంతా కూడా. అక్కడ మీరు అందులో ఇక అంటే దాన్ని ఆనుకుని ఈ పో ఈ పోర్టు ఈ కోట గోడను అయితే నిర్మించడం జరిగింది. చాలా దృఢంగా నిర్మించారు. ఇది మొత్తం పోర్చుగీస్ వారు, ఇది ఎవరైతే మరాఠాలు ఇంకా డచ్ వారు ఏదైతే గోవా పైన గోవా ప్రాంతం అప్పుడు పోర్చుగీస్ వారు పాలిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పోర్చుగీస్ పాలిత ప్రాంతాల్లో గోవా కూడా ఒకటి. అయితే ఈ గోవా ప్రాంతాన్ని ఎవరైతే డచ్ వారు కావచ్చు, లేకపోతే ఇంకా అంటే మరాఠా రాజులు కావచ్చు, ఎవరైనా అటాక్ చేయకుండా ఇక్కడి నుంచి వాళ్ళు ఆ నిఘా పెట్టడం కోసం అని చెప్పేసి అయితే ఇక్కడ సముద్ర తీర ప్రాంతంలో ఈ విధంగా అయితే ఈ పోర్టును నిర్మించడం జరిగింది. ఈ లైట్ హౌస్ కావచ్చు, ఇక లైట్ హౌస్ రూపకంగా దీన్ని చాలా రకాలుగా ఉపయోగించుకున్నారు. చరిత్ర చూసినట్లయితే అనేక రకాలుగా మలుపులు తిరిగింది ఇది, చాలా రకాలుగా ఉపయోగించుకున్నారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు రావడం, బ్రిటిష్ వాళ్ళు కూడా దాదాపుగా మన భారతదేశంలో రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు వాళ్ళు. అన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ దీన్ని అంటే ఇది దృఢమైనటువంటి కోట గోడలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ బందోబస్తు వాళ్ళు ఆ కాలంలో ఖచ్చితంగా ఇండియన్స్ పీడించడము, ఇంకా భారతదేశం నుంచి ఉన్న సొమ్మును తీసుకెళ్లి తరలించడము ఇదే పనిగా పెట్టుకుంది. కాబట్టి ఇక్కడ చాలా మందిని ఇక్కడ నిర్బంధించేవారు, చాలా కఠిన శిక్షలు విధించేవారు. ఎవరు మన బ్రిటిష్ వారు ఎవరైతే ఉన్నారో అప్పట్లో బ్రిటిష్ వారు భారతదేశానికి ఎంట్రీ ఇచ్చినప్పుడు వారు ఇక్కడ అంటే జైల్లో ఉన్న ఖైదీలకైతే కఠిన శిక్షలు విధించడం కోసం కూడా ఇక్కడ జైలుగా కూడా ఈ ప్రాంతాన్ని, ఈ యొక్క కోటను వాడుకోవడం జరిగింది. అయితే ఇక మీరు ప్రత్యేకంగా మీరు చూడొచ్చు, ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతం ఉందో ఇదంతా కూడా అరేబియా సముద్ర తీర ప్రాంతం. ఇది చాలా అంటే ఈ మొత్తం పూర్తిగా సముద్రానికి ఆనుకొని మరి సముద్రానికి దగ్గరలో ఈ కోటనైతే ఈ యొక్క పోర్టునైతే నిర్మించడం జరిగింది పోర్చుగీస్ వారు. ఇక పోర్చుగీస్ వారు ముఖ్యంగా వాళ్ళు కట్టిన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చాలా అంటే వాళ్ళ ఉద్దేశాలు చాలా ఉన్నాయి. ఒకటి నీటి నిల్వ కోసం ఇరవై మూడు లక్షల లీటర్ల నీటి నిల్వను అంటే ఈ యొక్క కోట గోడలు ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో నిల్వ చేయడానికి వాడుకున్నారంటే మీరు ఆలోచించవచ్చు వాళ్ళు ఎంత చాకచక్యంగా, ఎంత తెలివిగా, చాలా ప్రత్యేకంగా సముద్ర తీర ప్రాంతంలో కట్టింటారు అనేది. ఇంకా దీన్ని దానికి సంబంధించి ఎవరైతే నావికులు ఉంటారో నావికులకు దిక్సూచిగా కూడా ఈ లైట్ హౌస్ ను వాడడం అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఇక్కడైతే ఈ తీర ప్రాంతంలో దాన్ని నిర్మించడం జరిగింది. దీని చరిత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ అయితే గోవా ప్రభుత్వం అయితే దీన్ని ఏదైతే టూరిజం ప్లేస్ గా అయితే దీన్ని కన్వర్ట్ చేసేసింది. సో ఇక్కడ టూరిస్టులు చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడ. ఇంకా టూరిజం అంటే ఎవరైతే ఇక్కడికి రావాలనుకునేవారు, గోవాకి ఎవరైతే టూరిజం పర్పస్ లో వస్తూ ఉంటారో ఖచ్చితంగా ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి విజిట్ చేస్తే చాలా అంటే మీరు బెటర్ ఫీల్ పొందుతారు అనేది నా ఉద్దేశం.